హాయ్ అండి, ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి Bombay Karachi halwa అండి. మన ఛానల్ వచ్చేసి baby vlogs funny. One cup cornflour తీసుకున్నా, టూ కప్స్ వాటర్ తీసుకున్నా నేను. మంచిగా పోసుకుంటా కొంచెం కొంచెం పోసుకుంటా మిక్స్ చేయాలి, ఉండలు కట్టద్దు కింద. కొన్ని కొన్ని పోసుకోవాలి, ఒక్కసారి పోసుకుంటే ఉండలు కడతాయి. ఫస్ట్ ఒక కప్పు మొత్తం పోసుకొని మంచిగా కలిపినాక ఇంకో కప్పు పోసుకోండి. మంచిగా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాం, బాండి పెట్టేసుకోండి. బాండి పెట్టేసుకొని షుగర్ తీసుకోండి. ఏదైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో ఆ కప్పుతోనే టూ కప్స్ షుగర్ తీసుకోండి. నేను తర్వాత మళ్ళీ వేసుకున్నా, సరిపోలేదు, నేను టేస్ట్ చేసి చూసుకున్నా, మళ్ళీ వేసుకున్నా నేను. కాబట్టి టూ కప్స్ తీసుకున్న షుగరు, త్రీ కప్స్ వాటర్ అండి. టూ కప్స్ షుగర్ అయితే త్రీ కప్స్ వాటర్. వాటర్ కొన్ని ఎక్కువనే ఉండాలి. మంచిగా మసలు పెట్టండి. హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. కొంచెం స్లోగానే చేసుకోండి, ఎందుకంటే ఇది మొత్తం గడ్డలు కట్టినట్టు అవుతుంది షుగర్ వచ్చేసి. మంచి పాకం చేయండి. నేను ఎట్లా మిక్స్ చేస్తున్నాను అట్లా మిక్స్ చేస్తూ ఉన్నాను. కొంచెం షుగర్ కరిగినాక నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా అండి. ఫస్ట్ షుగర్ కరిగించుకోవాలి మంచిగా. చక్కెర పాకం అయితే కరిగిపోయిందండి, మొత్తం పాకం అయింది. మరి తీ తీగ పాకం ఉంటే చాలు, కొంచెం మొత్తం పాకం అవసరం లేదు. కొంచెం పాకం వాటర్ పక్కకి ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. అది ఏదైతే కార్న్ఫ్లోర్ది ఉందో మిక్చర్ అలా వేసేసుకొని మంచిగా కలుపుతూ ఉండండి, అస్సలు ఆపొద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా బాగా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్ అయితే కొంచెం ఆపి ఆపి కలపవచ్చు, కానీ కానీ మొత్తం గడ్డలు కట్టకుండా చూసుకోకండి, మంచిగా కలుపుకోండి. ఇక్కడనే పోతుందండి స్వీటు. ఇక్కడ మాత్రం అటు ఇటు అయిందంటే స్వీట్ మొత్తం ఇది అయిపోతుంది. అట్లా మొత్తము క్రీమీ టెక్స్చర్ రావాలండి. మొత్తం క్రీమ్ క్రీమ్ అయింది చూడండి, అయింది. మంచిగా మిక్స్ చేయండి, మొత్తం కలుపుతూనే ఉండాలి. ఎండింగ్ వరకు మొత్తం అయిపోయేదాకా కలుపుతూనే ఉండాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి, కొంచెం ఓపిక కావాలి, ఓపికతో చేసుకోవాలండి స్వీటు. మొత్తం క్రీమ్ క్రీమ్ అయింది చూడండి.
మొత్తం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మొత్తం అడుగు అంటుతుంది, మొత్తం ఇట్లా గట్టిగా అయిపోతుంది ఏదైతే షుగర్ది. ఇప్పుడు మొత్తం కలుపుకుంటా కొంచెం నెయ్యి, కొంచెం పానకంది వాటర్ ఉంది కదా అది వేసుకుంటా. నెయ్యి కొంచెము త్రీ టైమ్స్ వేయాలండి. నెయ్యి కొంచెం, పాకం కొంచెం, నెయ్యి కొంచెం, పాకం కొంచెం వేసుకుంటా కలపాలి. నెయ్యి ఎక్కువనే పడుతుందండి. మీకు నెయ్యి ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. లేదు నచ్చని వాళ్ళు కొంచెం తీసుకుంటే చాలు. మొత్తం పాకం వాటర్ మొత్తం వేసుకుంటా నెయ్యి వేసుకుంటా కలపాలి. నెయ్యి అయిపోతే పాకం వాటర్ వేసుకుంటా కలపండి, పర్లేదు. పాకం మొత్తం అయిపోయేదాకా వేసుకోండి. నేనైతే మొత్తం కొన్ని మిలిగినాయి, ఎక్కువ మిలగలే, కొన్ని మిలిగినాయి. ఒక స్పూన్ మిలిగింది అంతే, నాకు ఎక్కువ మిగలే మిలగలే పాకం వాటరు. అంతవరకు వేసుకుంటే కలపండి. నెయ్యి పాకం వాటర్ రెండు త్రీ టైమ్స్ వేయాలన్నా త్రీ టైమ్స్ వేయాలండి. నేను వేసుకుంటే కలిపిన మొత్తం చూడండి దగ్గరికి అయిపోయింది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. కొంచెము అయిపో ఇది అయిపోయినాక పాకంది నెయ్యిది కొంచెం ఎండింగ్ టైంలో కొంచెం నిమ్మకాయది రసం వేసేసేయండి. వేసేసి మంచిగా కలుపుకోండి. పాకం వాటర్ కూడా కొన్ని ఉండే నా దగ్గర వేసేసుకున్నా. హై ఫ్లేమ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే చేసుకుంటున్నాను నేను. మొత్తం మీడియం ఫ్లేమ్ అంటే కొంచెం లేట్ అవుతుంది అంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలుపుతూనే ఉండండి, అస్సలు ఆపొద్దు. ఆపితే మాత్రం గడ్డలు కట్టి మొత్తం గలీజ్గా అయిపోతే స్వీట్ గట్టిగా అయిపోతుందండి, ప్లఫీ ప్లఫీ రాదు స్వీట్ అనేది. మొత్తం అట్లా చూడండి, మొత్తం విడిగా అయిపోయింది చూడండి పానకం. అప్పుడు ఆ టైంలో ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీ దగ్గర ఉన్న కలర్ వేసుకున్న, నా దగ్గర అయితే రెడ్ కలర్ ఉంది, నేను రెడ్ కలర్ వేసుకున్నా. అది ఫుడ్ కలర్ వేసినాక కూడా కలపాలి, మొత్తం ఆపొద్దు. నేనైతే రెడ్ కలర్ తీసుకున్నా. మొత్తం కలుపుతూనే ఉన్నా చూడండి, ఎండింగ్ వరకు కలుపుతూనే ఉండాలి. స్వీట్ అయితే మస్తు అయిందండి. ఎండింగ్ వరకు చూడండి వీడియో ఎట్లయిందో తెలుస్తుంది మీకు కూడా. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ చిన్న షార్ప్ చేసుకుని వేసుకోండి. బాదం, కాజు, ఇంకా ఖజ్బూర్, ఏమేమి స్వీట్స్ ఉన్నాయో మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోండి, ఓకేనా. వేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మంచిగా ఎండు వరకు మొత్తం మిక్స్ చేస్తూనే ఉండండి, అస్సలు ఆపకండి. కొంచెం ఇబ్బందే కానీ స్వీట్ మాత్రం కిరాక్ అయిందండి, మాకైతే చాలా నచ్చింది. ఇది నేనైతే ఎగ్జిబిషన్లో తిన్నా ఒకసారి, పావు ఫిఫ్టీ రూపీస్ ఉండే అప్పుడు తిన్నా, చాలా నచ్చింది. ఇంకా ఈసారి పోలేను ఎగ్జిబిషన్కి, తెచ్చుకోలేను. సరే ఇంట్లో ట్రై చేద్దాంలే, ఏముంది వస్తే రాని లేంటే లేదని ట్రై చేసిన, కానీ చాలా బాగా వచ్చిందండి. సేమ్ అదే, కానీ స్వీట్నెస్ కొంచెం తక్కువైంది మాకు. మేము తక్కువనే తింటాం కాబట్టి తక్కువనే వేసుకున్నాం. మీకు ఎక్కువ కావాలంటే ఒక కప్ ఎక్కువ వేసుకోండి షుగర్, ఓకేనా. చాలా బాగుంది. ఇట్లా కలుపుతూనే ఉండండి ఎండింగ్ వరకు.
స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే ఒక బౌల్ లెక్క తీసుకున్న పెద్దది ఇట్లా, మీరు ట్రే లెక్క తీసుకోండి ఏదన్నా ఒకటి. నెక్స్ట్ బటర్ పేపరు, నెయ్యి నెయ్యి రాసుకున్న బటర్ పేపర్. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఒట్టి నెయ్యి రాసుకొని దానికి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని అది ఏదైతే స్వీట్ ఉందో అందులో వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మొత్తం అట్లా వేసేసుకొని పెట్టేసుకోండి. ఒక ఫోర్ అవర్స్ పెట్టినా అండి నేను. ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసినాను నేను స్వీట్. ఫోర్ అవర్స్ పెట్టుకున్నా. మీరు కూడా ఫోర్ అవర్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా అవుతుంది. ఓవర్ నైట్ పెట్టుకున్నా బాగుంటుంది, ఇంకా చాలా మంచిగా అవుతుంది. నేనైతే ఫోర్ అవర్స్ పెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మొత్తం కట్ చేసుకున్నాను అండి. పీసెస్ లెక్క పీసెస్ లెక్క కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటుందండి, ఖరాబ్ కాదు. చేసుకోండి మంచిగా. ఇంకా ఫంక్షన్స్ ఏమన్నా ఇట్లా ఇట్లా బర్త్డే పార్టీస్కి దానికి దీనికి చాలా బెటర్ యూజ్ అవుతుందండి. అందరికీ పెట్టియచ్చు స్వీట్. చాలా పఫీ పఫీ వచ్చింది, మంచిగా వచ్చింది స్వీట్ అనేది. అసలు గట్టిగా కూడా రాలేదు, మంచిగా వచ్చింది స్వీట్. వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత బాగా వచ్చింది చూడండి స్వీట్. నేనైతే వీడియో ఎండింగ్లో చూడండి అర్థమవుతుంది ఏమేమి వేసినా ఎంత క్వాంటిటీ వేసినా. నేనైతే టేస్ట్ చేసిన చాలా బాగా నచ్చింది నాకు. మన వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి, బెల్ నొక్కండి, ఆల్ అన్న బటన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతాయండి. లైక్ కొట్టిరనుకో నా వీడియోస్ లైక్ దాంట్లో ఉంటే ఎప్పుడన్నా మీరు కావాలంటే చూసుకొని చేసుకోవచ్చు అండి రెసిపీ. కాబట్టి లైక్ కొట్టి పెట్టుకోండి. ఇంకా ఎవరైనా వీడియో ఎండ్ వరకు చూడకపోతే చూడండి, ఎందుకంటే అర్థమవుతుంది ఎంత క్వాంటిటీ వేసినా ఎంత అయింది అనేది. ఓకేనా? ఈ నైన్ తీసుకున్న క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. Thank you అండి.